ప్రతినిధులు, దానిలో ముఖ్యంగా మా అంకుల్ అని పిలుచుకుంటా, మా బాబాయ్ లాంటి వారు కాబట్టి శ్రీహరి అంకుల్ గారికి, మరి అధికారులకి, మరి మిగతా మరికల్ మండలం గ్రామ ప్రజలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముందుగా మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలతో పాటు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. శ్రీహరి అంకుల్ అన్ని చెప్పేసిండు. మరి నేనైతే ముఖ్యంగా ఈ కార్యక్రమం గురించి మాట్లాడతా, దాంట్లో కళ్యాణ్ లక్ష్మి షాదీ ముబారక్ చెక్ పంపిణీ గురించి మాట్లాడదాం. ఇంకా మా చెక్లు ఎప్పుడు వస్తాయి, ఏమైపోయినాయో మా చెక్లు, వస్తాయో రావో, ప్రభుత్వం మారిపోయింది, ఆ, మస్తు సందేహాలు ఉండే అందరికి. అవునా? నవ్వుతున్నారంటే ఉన్నట్టే. ఎక్కడ పోలేదమ్మా, ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి ఆగింది. ఏవైతే మీ దరఖాస్తు చేసుకున్నారో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్కి ఆ చెక్లు పంపిణీ ఈరోజు మీకు అందజేయడం జరుగుతుంది. దీంతో పాటు ఎవరైతే ఇంకా పెండింగ్ స్టేటస్ లో ఉన్నాయని వచ్చుంటారు చాలా మంది, మావి ఇంకా కాలేదమ్మా అని చెప్పి, అవన్నీ కూడా తప్పకుండా మీ అందరికీ కూడా అందజేయడం జరుగుతుంది. ఆ పెండింగ్ స్టేటస్ నుంచి మీకు కూడా ఒకరోజు ఇలానే మళ్ళీ ఏర్పాటు చేసి మీకు చెక్ల పంపిణీ అనేది కూడా చేస్తాం అనేది కూడా మళ్ళీ తెలియజేయడం తె-, తెలియజేసుకుంటున్నాను. దీంతో పాటు ఏదైతే ప్రజాపాలనలో మరికల్ మండలం నుంచి విపరీతమైన దరఖాస్తులు వచ్చినాయి, చాలా సంతోషం అమ్మ. ఏదైతే ప్రజాపాలనలో మీరందరూ కూడా విజయవంతం చేసిండ్రు, ఏవైతే మీ ఇల్లులు, పెన్షన్లు, ముఖ్యంగా ఈ రెండే అడుగుతారు మా అమ్మలిడ, మాకు ఇల్లు లేదు, మాకు పెన్షన్ లేదని అడుగుతారు. వాటి కోసం కాకుండా ఆరు గ్యారంటీల్లో ఐదు గ్యారంటీల దరఖాస్తు కూడా ఒకటే దరఖాస్తు పత్రంతో మీరు ఏదైతే దరఖాస్తు చేసుకున్నారో తప్పకుండా ఇంట్లో అర్హులైన వారికి, ఆ ఊర్లో అర్హులైన వారికి తప్పకుండా అందజేయించే బాధ్యత కూడా మేమందరం తీసుకొని మీ ముందుకు వస్తాం. ముందుగా ఇంతకు ముందు చెప్పినట్టు పార్టీలకు అతీతంగా అర్హులైతే తప్పకుండా వాళ్ళకు చెందుతుంది, దీనిలో సందేహం అనేది లేదు. దీంతో పాటు ఈ రోజు ఇక్కడికి విచ్చేసిన ప్రతి గ్రామం నుంచి విచ్చేసిన లబ్ధిదారులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, నాకు ఒక్క ప్రశ్న ఉందమ్మా, ఆన్సర్ జవాబు చెప్తారా? ఇప్పుడు చెక్లు పంపిణీ చేస్తున్నా, మరి ఏం చేస్తారు ఆ పైసలతో?
నవ్వుతున్నారు. ఒక్కటే అమ్మ నా సలహా, నా సూచన, దానికి ఏవైతే చెక్ల పంపిణీతో వచ్చే డబ్బులు జాగ్రత్తగా వాడుకోండి అనేది ఒకటే చెప్తా. దాని తర్వాత అది మీ ఇష్టం. ఏదైతే కొత్త జంటకి కాస్త కూస్త ఇంకా కొంచెం అవసరాలు ఉంటాయి కాబట్టి వాళ్ళకు కూడా కొంచెం అందజేస్తారని అనుకుంటూ ఆలోచించుకొని దాని తర్వాత మీ ఇష్టం. అది నా సూచన మాత్రమే, నేను చెప్పినది కాదు, అది మీ ఇష్టం. కాబట్టి మీ అందరు కూడా మళ్ళొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.